Welcome to Mega nine T V. Penamaluru M L A Bode Prasad ఇటీవల తనపై వచ్చిన ఆరోపణలపై తొలిసారి స్పందించారు. తనపై అసత్య ఆరోపణలు చేసిన వారిపైన క్రిమినల్ చర్యలు తప్పవని హెచ్చరించారు. తప్పుడు రాతలు వ్రాస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారన్నారు. తాను ఒక్క సెంట్ కబ్జా చేసినట్టు నిరూపించే దమ్ము ఎవరికైనా ఉందా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పెనుమలూరు నియోజకవర్గం జనసేన సమన్వయకర్త ముప్పారాజు, జనసేన టీడీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా పెనుమలూరు నియోజకవర్గం కంకిపాడు ప్రభుత్వ వైద్యశాల నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. బోయిన రోహిణి చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. నూతన పాలక వర్గానికి పెనుమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు.
చైర్పర్సన్గా బోయిన రోహిణి కుమార్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం. నేను
నేను బోయిన రోహిణి కుమారి
కంకిపాడు ఆసుపత్రి
కంకిపాడు ఆసుపత్రి చైర్పర్సన్గా
చైర్పర్సన్గా, ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీ
నేను నేను బోయిన రోహిణి కుమారి కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రి చైర్పర్సన్గా
ప్రమాణం చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
చలవాది రాజాగురవయ్య నేను
కంకిపాడు ఆసుపత్రి
కంకిపాడు ఆసుపత్రి
అభివృద్ధి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
అభివృద్ధి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను
గరికపాటి రవికిషోర్ అను నేను
కంకిపాడు ఆసుపత్రి
కంకిపాడు ఆసుపత్రి
అభివృద్ధి కమిటీ సభ్యునిగా
అభివృద్ధి కమిటీ సభ్యులుగా ప్రమాణం చేసి చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. Thank you.
పెడితే వచ్చి అంటారు, నేనంట ఖండిస్తే దాన్ని మళ్ళీ తిరిగి వేస్తాడంట. అంటే బురద మొహాన్ని తల్లి మనం తుడుచుకుంటే ఈయన లేదు బురద పడలేదని చెప్పేసి ఆయన వేస్తాడంట. నేను ఒకటే చెప్పా, నేను ఖండించను. నువ్వు ఏదైతే ఆరోపణలు చేశావో, నీకు నువ్వు స్వచ్ఛందంగా నీవు ఏ ఛానల్ అయితే పెట్టావో ఆ ఛానల్లో కాదు బోడే ప్రసాద్, ఇవన్నీ మీకు అందిన సమాచారం లోపమో లేకపోతే నువ్వు భ్రమపడి వేసావు అని నువ్వు చెప్తే చెప్తే నేనైతే ఖండం చేయను అని చెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎవడైనా సరే నేను ఉడత ఊపులకి బెదిరిపోను. నేను చెప్తా ఉన్నా, ఎవడో పనికి మాలినాడు ఏదో ఒక దాంట్లో ఏదో బోడే ప్రసాద్ కన్ను పడితే భూ కబ్జా అంట. ఒరే ఎదవల్లారా, ఒక్క సెంటు భూమి నేను ఎక్కడన్నా కబ్జా చేసినట్టు లేకపోతే నేను ఏదైనా దౌర్జన్యం చేసినట్టు చూపించమని చెప్పి మీ అందరి ద్వారా నేను కోరుతా ఉన్నా. ఇలాంటి పనికిమాలిన రాతలు, ఇలాంటి పనికిమాలిన పోస్టులు ఇవన్నీ కూడా చూస్తే నేను భయపడే వ్యక్తిని కాదు. అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్ళి మీ అన్ని కుట్రలు కూడా తిరిగి కొట్టడానికి సిద్ధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను సంపాదన కోసమే పనిచేస్తే ఇంత సమయం రాజకీయాల్లో గడపను. కనీసం వ్యాపారం చూసుకోవడానికి నెలకో రెండు నెలలకో కూడా నా సైట్కి వెళ్ళలేని పరిస్థితుల్లో నేను పనిచేస్తా ఉన్నా. అలాంటి దాన్ని మరి ఇలాంటి పిచ్చి పిచ్చి కారు కూతలు ఎవడైనా కోసినా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. వాడి గురించి ఎవడైతే నా మీద అసత్య ప్రచారాలు చేసి ప్రసార ప్రచారాలు ప్రసారాలు చేశారో వాళ్ళ మూలాలన్నీ కూడా భోపాల్లో ఉన్నాయని చెప్పేసి వాళ్ళ యాజమాన్యానికి కూడా తెలియచేయడం జరిగింది.